మిత్రులారా నమస్కారం. పవన్ ఒక తుఫాన్. ఇది నేను చెప్పింది కాదు. భారత ప్రధాని ఎన్డీఏ మీటింగ్లో మన రాజధాని, భారత రాజధాని న్యూఢిల్లీలో అందరి ఎదురుగా చెప్పిన సెంటెన్స్. నిజంగా ఎంతో భవిష్యత్తున్న ఒక రాజకీయ నాయకుడు తెలుగువాడి గురించి ఆయన చెప్పడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. వాస్తవంగా ఆయన ఉద్దేశం పవన్ అంటే గాలి అని ఒక అర్థం. ఆ ఉద్దేశంతో ఈయన గాలి కాదు తుఫాన్ అన్నారు. వాస్తవంగా ఈయన పేరు కొణిదెల కళ్యాణ్ బాబు. నా చిరంజీవి తన పేరును ప్రసాద్ నుండి చిరంజీవిగా మార్చుకున్నారు ఆంజనేయుడి భక్తులు కాబట్టి. అదే రకంగా పవన్ కళ్యాణ్ బాబు కూడా పవన్ చేరిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చేర్చారు. ఎందుకంటే పవన్ అంటే ఆంజనేయ స్వామి మరో పేరు. అదే కాకుండా ఆయన యొక్క తల్లిగారి పేరు కూడా అంజలి. ఆంజనేయ స్వామి యొక్క తల్లిగారి పేరు కూడా అంజలి. బాగుంది. వీరికి ఇంకో మంచి భవిష్యత్తు ఉండాలని ఆశిస్తూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్. మనం పవన్ కళ్యాణ్ ఇక మీదట పవన్ తుఫాన్ అని కూడా పిలువవచ్చు. తుఫాన్ అనేది సాధారణ వర్డ్ కాదు, ఒక ప్రధానమంత్రి ఇచ్చిన బిరుదు. మీరు ఇకపై పవన్ గారికి ఈ బిరుదు కూడా తగిలిచ్చి ప్రెజెంటెడ్ బై మోడీ అని ఇస్తే బాగుంటుంది ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.